దేశాన్ని మాదక ద్రవ్యాల రహిత దేశంగా మార్చడానికి శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాకినాడ ఐసిడిఎస్ అర్బన్ ప్రాజెక్ట్ సిడిపిఓ జ్యోతి పిలుపునిచ్చారు. డ్రగ్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో భాగంగా Kakinada urban ICDS project Dummulapeta sector supervisor Dayamani ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సిడిపిఓ జ్యోతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండేలా ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకోవాలని ఆమె కోరారు. ముఖ్యంగా తల్లులు ఆ దిశగా అనుక్షణం జాగ్రత్త వహించాలని, అంతేకాక చుట్టుప్రక్క ప్రాంతాలలో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు సరఫరా జరుగుతున్నట్లు సమాచారం ఉంటే తక్షణమే పోలీసులకు తెలియజేయాలని సూచించారు. అనంతరం గర్భిణీ స్త్రీలు, బాలింతలతో మాదక ద్రవ్యాల రహిత దేశంగా తీర్చిదిద్దేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు.
ఈజీగా వీళ్ళు కొనుక్కుంటారు, కొనుక్కొని వాడడం మొదలు పెడుతున్నారు. కాబట్టి డ్రగ్స్ ఎవరైతే ఎక్కడైతే ఇస్తున్నారో, పిల్లలకి ఎక్కడ దొరుకుతున్నదో అనే సమాచారాన్ని మీరు ఇమీడియట్గా మన పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేయాలి. మీ దగ్గరలో ఉన్న ముందు జిఎంఎస్కే గారికి చెప్పండి. ఆ డ్రగ్స్ తీసుకోవడం వల్ల చాలా విపరీత పరిణామాలు ఏర్పడతాయి, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి.
పిల్లలు చాలా ప్రమాదం.
నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ రోజు ఇదంతా ప్రతిజ్ఞ ఎందుకు చేస్తున్నాము? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది దుమ్ములపేట, ఈ దుమ్ములపేట మీ ఉన్న ఏరియాలోనే డ్రగ్స్
చాలా ఎక్కువ. ఎక్కువ ఉంది మేడం.
తీసుకోకుండా, అంటే డ్రగ్స్ తీసుకోకుండా ఉండేలాగా మీరు చూసుకోవాలి మీ పిల్లలందరినీ కూడా. అట్లా ఒకవేళ అలాంటివి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా మీరు మన సూపర్వైజర్ గారికి, మన జిఎంఎస్కే గారికి అందజేస్తే దాని ప్రకారం పోలీసు యాక్షన్ తీసుకుంటారు. జిల్లా కలెక్టర్ గారికి చెప్పాలి.